చూడండి, మా స్వప్న అయితే ఇప్పుడు ఇంకా ఏడున్నర అయింది, ఇప్పుడు లేచింది స్వప్న అయితే.
అయితమ్మా.
ఇంకా బెడ్షీట్లు అయితే ఇంకా ఇప్పుడు సర్దుతుంది చూడండి. టైం అయితే ఏడు అవుతుంది. స్వప్న స్కూల్ లేదా? స్కూల్ లేదా? ఈరోజు ఏ వారం?
ఈరోజు సోమవారం.
మన సోమవారం పని లేదా? ఈరోజు స్కూల్ లేదా?
లేదు.
ఎందుకే నీకు లేదా స్కూల్ లేదా?
నాకు లేదు.
నీకు లేదా? పోవే స్కూల్కి. అందుకు
అంతే.
పోయి టీచర్కి చెప్పొస్తాను, టీచర్కి పోయి చెప్పొస్తాను. సరే పోయి చెప్పి వస్తాను. సార్ ఏం రాదంట మా స్వప్న అని చెప్తాను. చూద్దాం ఫ్రెండ్స్, ఇంకా పనుకొని ఇంకా లేచేసి ఈ టైం అయింది. దినం ఇదే టైం లేస్తే ఎట్లా చదువుకునేది మా పిల్లలు చెప్పండి.
బాగా
నువ్వే
వచ్చేస్తుంటాం.
ఏ స్వప్న, స్కూల్కి చదువుకోకపోతావా నువ్వు? ఆడేకపోతావా చెప్పు?
పడేకి.
ఆడేకి చూడప్పా ఎంత ఎదురింది మా స్వప్న. ఏమన్నా ఏమని చెప్తే ఎదురే ఊరికే. ఇలాంటి వాళ్ళు ఎప్పుడు మేము చదువుకొని బాగా చదువుకొని మళ్ళీ డాక్టర్ అవుతుందంట. డాక్టర్ పోలీస్ అయ్యారు నువ్వు.
ఏమనదు.
ఏం మంచి మంచి చెప్తే కదా అన్నా నేను పోలీస్ అవుతానని. పోలీసా డాక్టరా?
ఏమో.
నేను చెప్పాలా పోలీసా డాక్టరా? చెప్పు చెప్పనా, ఇది చెప్పాలా మా పోలీసా డాక్టరా?
ఏమన్నా.
మళ్ళీ ఏమని పోతావా? పని చేసే పోతావా? కష్టం సరిపోతావా? ఇలా కష్టపడి పని చేసాక సరిపోతామా? అవును కదా. అట్లయితే రేపు నుంచి పనికి పోయాడు ఊరికే, స్కూల్కి పోవద్దు. ఏమంటావు? పడతా చూడట్లే అమ్మా. స్కూల్కి పోవంటే చూస్తువా చూడండి ఫ్రెండ్స్, స్కూల్కి పోవంటే లేదు నేను పనికి పోతానంటది. ఇట్లా ఉంటే ఎట్లా చదువుతుంది చెప్పండి.
మళ్ళీ ఐదో క్లాస్ చదువుతుంది మా స్వప్న. ఎన్నో క్లాసా
ఏడు ఏడు
చూస్తే ఫిఫ్త్ని సెవెంత్ అంటది. కరెక్ట్ చెప్పను. ఫిఫ్త్ క్లాస్ అంటే ఎంత?
ఐదు
ఐదా? మళ్ళీ బాగా చెప్తావు కదా ఇంగ్లీష్, మళ్ళీ స్కూల్కి పోనంటావు
వన్
ఎందుకే? ఈరోజు పోవా రేపు పోవా?
ఏడు
ఈరోజు పోవా? రేపు నుంచి పోతావా? ఇంకా టీ తాగితే లేదా?
లేదు.
ఒక టీ తాగి మళ్ళీ చూడండి ఫ్రెండ్స్గా, ఒక టీ తాగి బ్రెడ్ తినింది ఇవాళకే, ఏడు గంటకే ఒక బ్రెడ్ టీ తాగింది మా సప్న. మళ్ళీ తినలేదా నువ్వు?
నువ్వు తిని నాకు చెప్పక
నేను తిన్నా, నువ్వు తిన్నావు లేదా చెప్పు.
లేదు.
డైలీ మా పొద్దునకి ఒక గ్లాసు టీ బిస్కెట్ అన్నా బ్రెడ్లన్నా కావాలి మా స్వప్నకి. మళ్ళీ చూడు
లేదు ఫ్రెండ్స్,
చెప్పు చెప్పు మ్యా లే చూస్తే లేదు ఫ్రెండ్స్ అని చెప్తుంది. చూడండి మీరైనా చూడండి, ఇవాళకి తినింది మళ్ళీ లేదని చెప్తుంది.
నువ్వు తిని నాకు చెప్పు.
నేను తిన్నాను, నేను చెప్పలేదు, నేను తినలేదు, నేను తిన్నాను, నువ్వు తిన్నావు కదా.
లేదు.
చూస్తే అబద్ధాలు చెప్పకూడదమ్మా. ఫ్రెండ్స్ టైం అయితే ఎవరైంది, మా ఇంట్లో అయితే లేదు. మీ ఇంట్లో ఇవాళ పూట లేస్తారని చెప్పండి ఫ్రెండ్స్, మీరైనా చెప్పండి.
ఏడు అయ్యలేదు, తొమ్మిది అయింది.
మళ్ళీ ఎంత అయింది?
తొమ్మిది తొమ్మిది
టైం చూడండి ఎంత అయిందో.
తొమ్మిది గంటలు అయింది.